Hello friends, welcome back to AP Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో APPSC నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక క్లియర్గా చూసుకున్నట్లయితే APPSC గ్రూప్ 2 సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మనమైతే. ఇక్కడ అనౌన్స్మెంట్లో మీకు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఇక web note for the group 2 services notification number 11/2023కి సంబంధించి ఇక్కడ క్లియర్ ఒకసారి డౌన్లోడ్ చేసినట్లయితే దానికి సంబంధించి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి direct recruitment to the post of group 2 services notification number 11/2023కి సంబంధించి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. It is hereby informed the 10 candidates have submitted the representation that they are appearing for the both examination, that is group 2 services అలాగే SBI క్లర్క్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ గ్రూప్ 2 సంబంధించిన క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు కూడా SBI క్లర్క్కి సంబంధించి అయితే అప్లై చేయడం జరిగింది. వారికి సంబంధించి సిమిలర్గా రెండు ఒకే రోజున ఎగ్జామినేషన్ అయితే ఉంటుందంటూ ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక వాటికి సంబంధించి గ్రూప్ 2 సర్వీసెస్కి అలాగే SBI క్లర్క్కి సంబంధించి సేమ్ రోజున ఎగ్జామినేషన్ అయితే ఉంది కాబట్టి those candidates అంటే ఈ SBI క్లర్క్కి సంబంధించి ఎవరైతే రాస్తున్నారో ఆ క్యాండిడేట్స్ మాత్రం వారు ఏం చేయాలంటే APPSC అఫీషియల్ హెల్ప్ డెస్క్కి సంబంధించిన జీమెయిల్ ఐడికి అయితే వారి యొక్క హాల్ టికెట్స్ని అయితే పంపించాలని APPSC సభ్యులైనటువంటి పరిగె సుధీర్ గారు అయితే తన ట్విట్టర్ వేదికగా దీనికి సంబంధించిన వెబ్ నోట్ను కూడా షేర్ చేయడం జరిగింది. ఇక APPSC గ్రూప్ 2 సంబంధించిన ఎగ్జామినేషన్ వచ్చేసి 25/2/2024 రోజున ఉంటుందండి. ఇక అలాగే ఇదే రోజు SBI క్లర్క్కి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంది. ఇక దానికి సంబంధించి ఎవరైతే ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ రాస్తున్నారో అలాగే అలాంగ్ విత్ గ్రూప్ 2కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో ఇక వారికి సంబంధించి మీరు ఏం చేయాలంటే APPSC help desk official web @gmail.inకి మీ యొక్క ఒరిజినల్ హాల్ టికెట్ అనేది సెండ్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడు వాళ్ళకి సెండ్ చేసిన వారికి ఇక్కడ మనం క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. వారు 4/3/2024 రోజున వారికి అంటే ఎగ్జామినేషన్ అనేది రీకండక్ట్ చేస్తామంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ కాపీని అయితే ఇక్కడ APPSC సభ్యులు అయితే ఇక్కడ వెబ్ నోట్ని అయితే ఇక్కడ షేర్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ consider the allocation of the other slot which will be conducted on 4/3/2024 for the taking necessary similar action, and the commission will be making the all efforts or to the SBI to consider the following request అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి మార్చి 4న నిర్వహించాలని ఇక్కడ SBIని కోరుతామని కూడా ఇక్కడ APPSC వర్గాలు చెప్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చినటువంటి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.